దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. మాకు 2010లో వివాహమైంది. ఆ సమయంలో మాతో పాటు మా చర్చిలో ఉండే ఒక అక్క ఒక విషయం చెప్పింది. మీరు వివాహ జీవితంలో ఒకరి ఎడల ఒకళ్ళు సంతోషంగా ఉండాలి అని అంటే నేను ఒక చిన్న సూత్రం చెప్తాను, దాన్ని ఫాలో అవ్వండి అని చెప్పింది. అదేమిటి అనంటే, మీరు మీ మధ్యలో ఉండేటువంటి ప్రేమ లాజికల్గా ఉండకూడదు, ప్రేమ ప్రేమగానే ఉండాలి అని చెప్పింది. నాకు ఆశ్చర్యమేసింది. ఏంటక్క అనంటే, లాజిక్ అంటే నువ్వు అలా చేసావు కాబట్టి నేను ఇలా చేశాను, నువ్వు అలా అన్నావు కాబట్టి నేను ఇలా అన్నాను అనే దాన్ని మీ వివాహ బాంధవ్యంలో ఉండకూడదు. ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ ఒకరు చేసిన తప్పులను ఒకరిని క్షమించటమే నిజమైనటువంటి ప్రేమ. చాలామంది ఈ రోజుల్లో వారి వారి భార్యల గురించి, వారి వారి భర్తల గురించి నలుగురిలో చాడీలు చెప్పేటువంటి పరిస్థితి, నలుగురిలో తక్కువ చేసి మాట్లాడేటువంటి పరిస్థితి. అంతేకాదు, కుటుంబంలో ఒకరిని గొప్పగా ఒకరిని తక్కువగా చేసి మాట్లాడుతూ ఉంటారు. అంతేకాదు, మీకు బాగా క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్ గురించి కూడా కొన్నిసార్లు మీరు తప్పుడుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. మీకు నిజమైన ప్రేమ ఉంటే ఎదుటివాడు నీ ఎడల తప్పు చేసినప్పుడు నీవు వానిని క్షమించుము. ఎప్పుడైతే నీవు క్షమిస్తావో అప్పుడు ప్రేమ ఉంటుంది. గమనించండి, మన దేవుడు పాపుల కోసం ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. ఆయన పరిశుద్ధుల కోసం రాలేదు. ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే ఇష్టానుసారంగా దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నారో వారిని రక్షించటానికి మన దేవుడు ఇక్కడికి వచ్చాడు. ఈ విషయం గమనించాలి. రోగిగా ఉన్నవాడికి ఆసుపత్రి అవసరం. మనం అంతా బాగున్నప్పుడు మనకేమీ తెలీదు. ఏదైనా తేడా జరిగినప్పుడు మన ఒరిజినల్ వ్యక్తిత్వం బయటపడుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమ దోషాలను కప్పును. మీకు కుదిరితే, మీకు క్షమించటం చేతగాకపోతే ప్రార్థన దగ్గర కూర్చొని దేవునితో ఇలా చెప్పండి, యేసయ్యా, నా భర్తను యేసయ్య నామములో క్షమిస్తున్నాను, నా భార్యను యేసయ్య నామములో క్షమిస్తున్నాను, నా ఫ్రెండ్ని యేసయ్య నామములో క్షమిస్తున్నాను, నా తోటివారు నాకెవరైతే నష్టం చేశారో, నాకెవరైతే ఇబ్బంది పెట్టారో వారందరినీ యేసయ్య నామములో క్షమిస్తున్నానని చెప్పండి.
అంతేగాని వారి పతనాన్ని కోరుకోవద్దు. అంతేగాని వారి నాశనాన్ని కోసం ఎదురు చూడొద్దు. దేవుడు మనల్ని ప్రేమించాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగానే ఆయన ఈ లోకానికి వచ్చి మన కొరకు, మన పాపముల కొరకు ఆయన సిలువలో రక్తం కార్చాడు. తద్వారా మనకు రక్షణ కలిగింది. దేవుని బిడ్డలారా, మీరు కూడా ఇతరులను క్షమించాలి. మనము ఎప్పుడైతే ఇతరులను క్షమిస్తామో దేవుడు మనల్ని క్షమిస్తాడు. మనం ఎప్పుడైతే ఇతరులను ప్రేమిస్తామో దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. ఈ వాక్యం వింటున్న మీరు ఎవరితోనూ శత్రుత్వం పెంచుకోవద్దు. ఎక్కడైనా మాట తేడా వచ్చినా, ఎవరైనా నిన్ను తక్కువ చేసి మాట్లాడినా, ఎవరైనా నీ విషయంలో నిన్ను బాధ పెట్టినా నీవే వెళ్ళి క్షమాపణ అడుగు. అయ్యా నన్ను క్షమించు అని చెప్పు. ఆటోమేటిక్గా నీ మనసు తేలిక పడుతుంది. ఎవరి గురించి కూడా ఎక్కడా తప్పుడుగా మాట్లాడొద్దు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏదో ఒక సందర్భంలో నీ ప్రతి మాట లెక్క చూడబడుతూ ఉంది. నీ మాట, నీ ప్రవర్తన, నీ ఆలోచన దేవుని దృష్టిలో సరిగా ఉండాలి. అటువంటి గొప్ప కృపదేవుడు మనందరికీ దయచేయునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే వందనాలు. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు ప్రభువా నాయన యేసయ్య నామములో మా ఎడల ప్రేమ చూపించడానికి సహాయం చేయండి. ఇతరుల ఎడల ప్రేమ కలిగి ఉండటానికి సహాయం చేయండి. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనల్ని తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదు మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబరుకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. Thank you. Have a good day.